ఏ పూజైనా, ఏ నోమైనా, ఏ వ్రతమైనా, ఏ అభిషేకమైనా, ఏ హోమమైనా ఆర్డర్ చేయండి. అందుకు అవసరమైన పూజా సామాగ్రిని డోర్ డెలివరీగా పొందండి. ఈ రోజే <laughs> మీ పూజా సామాగ్రి కొరకు epoojastore.in లో లాగిన్ అవ్వండి.
తులారాశి వారికి ఇబ్బంది లేనటువంటి సానుకూలమైన వాతావరణంలో కొద్ది గొప్ప మంచి ఫలితాలు సాధిస్తారు. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున మహాసరస్వతి అలంకారంలో ఉన్నటువంటి సరస్వతీదేవికి విశేషంగా పూజా కార్యక్రమాలు చేయటం వల్ల జ్ఞాన సమృద్ధి, విద్యలో పరిపూర్ణత ఇవన్నీ లభిస్తాయని చెప్పి భావించి ఆ విధంగా అమ్మవారికి సేవ చేసుకుంటారు. సేవ చేసుకోవడం కూడా చెప్పదగినటువంటి సూచన. విద్యార్థులు సరస్వతి తిలకం ధరించాలి. అదే కోణంలో స్థిరాస్తుల వృద్ధి వాటి గురించి కూడా ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. పెట్టుబడులు పెట్టాల్సిన చోట పెట్టుబడులు పెడతారు. షేర్ మార్కెట్లో దెబ్బతినే అవకాశం ఉంది, జాగ్రత్త వహించండి. ప్రతి విషయంలో కూడాను మీకంటూ ఒక శైలిని ఏర్పరచుకొని ఆ ప్రకారం నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పని మీరు భావిస్తారు. అదే కోణంలో మీరు నిర్ణయాలు తీసుకుంటారు. పిల్లల విషయంలో ఉన్నటువంటి దిగులు చాలా వరకు తీరిపోతుంది, వాళ్ళకు దారిలో నడుస్తారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు పట్టుదలతోటి చదువుకొని బ్రహ్మాండమైన ఉద్యోగాన్ని సంపాదించుకోవాలనుకునే మీ ఆశయాన్ని నెరవేర్చుకోగలుగుతారు. అందులో ఎలాంటి సందేహం లేదు. ఈ రాశిలో జన్మించినటువంటి వారు మీ ఇష్టమైనటువంటి దేవతకి, దేవుడికి మహాతీర్థం పొడితోటి, సిద్ధగంధంతో అభిషేకం చేయండి. విశేషమైన ఫలితాల కోసం సుమంగళి పసుపు జలాలతోటి అభిషేకం చేయండి. మంచి ఫలితాలు ఉంటాయి.